నమస్తే అండి, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో గోధుమ పిండితో అప్పటికప్పుడు చేసుకునే ఒక స్వీట్ రెసిపీని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇవి అచ్చం gulab jamun లాగానే ఉంటాయండి, బట్ ఇది gulab jamun పిండితో ప్రిపేర్ చేయట్లేదు. మనకు ఎంతో హెల్తీ అయిన గోధుమ పిండితో నేను ప్రిపేర్ చేయబోతున్నాను. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంట్లో మనకి gulab jamun పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఇది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూద్దాం రండి. దానికంటే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ gulab jamun ప్రిపేర్ చేయడం కోసం ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండిని మంచి అరోమా వచ్చే వరకు మనము మీడియం టు లో ఫ్లేమ్లోనే మంటని అడ్జస్ట్ చేసుకుంటూ వేపుకోవాలి. అలానే మధ్యలో కొద్దిసేపు వేగాక మరి మరి ఒకసారి ఇంకో టీ స్పూన్ అంత నెయ్యిని వేసి మరొకసారి కలర్ కొంచెం చేంజ్ అయ్యి మంచి అరోమా వచ్చే వరకు ఈ పిండిని ఫ్రై చేసుకోండి. ఈ పిండిని మీరు ఎంత ఫ్రై చేస్తారో gulab jamun అంత యమ్మీగా ఉంటాయి. ఇలా పిండినంతా ఫ్రై చేసుకున్నాక ఇలా తీసుకొని పిండిని చల్లారనివ్వండి. పిండి చల్లారాక ఇందులోకి టూ టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ని, అలాగే ఒక టీ స్పూన్ అంతా బేకింగ్ పౌడర్ని, కొంచెం చిటికేడు ఉప్పుని తీసుకొని ఈ మూడు మిక్స్ అయ్యేలాగా అంతా కలుపుకొని దీంట్లోకి కాచి చల్లార్చిన పాలను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఒక సెమీ సాఫ్ట్ పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ మెత్తగా కూడా ఉండకూడదండి. మనం అచ్చం చపాతీకైతే ఎలా కలుపుతామో అచ్చం అలాగే సెమీ సాఫ్ట్గా కలిపి ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలిపేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయండి. ఇప్పుడు దీంట్లోకి షుగర్ సిరప్ని ప్రిపేర్ చేయడం కోసం ప్యాన్ పెట్టి ఒక కప్పు షుగర్ని తీసుకొని దాంట్లోకి హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేస్తూ గరిటెతో మెల్లమెల్లగా కలుపుతూ ఉంటే షుగర్ అనేది ఒక టూ త్రీ మినిట్స్కి కరిగిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కెర అంతా కరిగే వరకు కలుపుకొని చక్కెర కరిగాక ఒక చిన్న పటిక ముక్కను వేసుకోండి. ఇది పటిక అండి, పటిక బెల్లం కాదు. పటికను వేసుకొని ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు కలుపుతూ ఉండండి. మనకి గులాబ్ జామున్కి కొంచెం స్టిక్కీ పాకం అయితే సరిపోతుందండి, ఇంకా దీనికంటే ఎక్కువగా ఉండొద్దు పాకం అనేది. ఇప్పుడు దీంట్లోకి చివరిగా ఒక టీ స్పూన్ యాలకుల పొడిని వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ పాకాన్ని మూత పెట్టి పక్కన పెట్టండి. అప్పుడు గోరువెచ్చగా ఉంటేనే మనం చేసే గులాబ్ జామున్స్ అనేవి పాకాన్ని పీలుస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక రెస్ట్ ఇచ్చిన పిండిని తీసుకొని ఒక టూ మినిట్స్ దాన్ని కొంచెం మసాజ్ చేసుకోండి. తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఇలా రెండు చేతులతో ప్రెస్ చేస్తూ మీకు ఏ ఆకారంలో కావాలంటే అలా, నేను ఇక్కడ సిలిండర్ షేప్ ఇస్తున్నానండి, మీరు కావాలంటే రౌండ్ షేప్లో కూడా గులాబ్ జామున్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా పిండిని తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా సిలిండ్రికల్ షేప్ ఇచ్చి చేసుకుంటూ పక్కన పెట్టండి. మీకు ఈ gulab jamun ప్రిపేర్ చేసినప్పుడు ఏమైనా క్రాక్స్ లాంటివి వస్తే కొంచెం పచ్చిపాలని చేతికి అద్దుకొని ఇలా మళ్ళీ గులాబ్ జామున్ని చుడితే పర్ఫెక్ట్గా వస్తాయి.
ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రైకి సరి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ మీడియం హీట్ అవ్వాలండి. ఆయిల్ మీడియం హీట్ అయ్యాక మనం చేసుకున్న గులాబ్ జామున్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఒకటొకటిగా వేయండి. మీకు ఆయిల్లో ఎంతైతే సరిపోతాయో అన్నీ వేసేసి ఫస్ట్ మీడియం ఫ్లేమ్లోనే చేయండి ఇదంతా. ఇలా నార్మల్గా గరిటెతో ఇలా కదుపుతూ ఉంటే ఒక వన్ మినిట్కి అవన్నీ పైకి తేలిపోతాయండి. అలా పైకి తేలాక మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మరీ అంత రంగు మారకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న వాటిని వెంటనే తీసి వేడి వేడిగా ఉన్నప్పుడే మనం గోరువెచ్చగా ఉన్న పాకం ఉంది కదా, ఆ పాకంలోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకా మిగిలినవి కూడా అంతే, అలానే చేసేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడే గోరువెచ్చని పాకంలోకి వేసేయండి. అప్పుడే మనం చేసుకునే gulab jamun అనేది పాకం అబ్జర్వ్ చేసుకుంటుంది, లేకపోతే గట్టిగా ఉండిపోతాయి. అంతే అండి, ఎంతో సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనకి ఇంట్లో gulab jamun పిండి లేకున్నా సరే చాలా ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే గులాబ్ జామున్ని సింపుల్గా చేసేసుకోవచ్చు. దీని టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ అచ్చం gulab jamun పిండితో చేసినట్టే ఉంటుంది, అంతే సాఫ్ట్గా కూడా ఉంటాయి. నేను ఒకటి ఇక్కడ మీకు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనం ఇది ఒక్క హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే gulab jamun అనేది పాకాన్ని మంచిగా పీల్చుకుంటాయి. చూడండి ఎంతో జ్యూసీ జ్యూసీగా ఉంది. గోధుమ పిండి ఎంతో హెల్దీ ఇంగ్రీడియంట్ కాబట్టి మనం హ్యాపీగా ఇది చేసుకొని పిల్లలకు పెట్టొచ్చండి. వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు, చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనం ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఈ గులాబ్ జామున్స్ని. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.